నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
karimnagar జిల్లా కేంద్రంలోని ప్రతిమ మల్టీప్లెక్స్ వద్ద గల చిట్యాల ఐలమ్మ విగ్రహానికి సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి మాట్లాడుతూ బ్రిటిష్ వారి నుండి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కూడా తెలంగాణలో నైజాం నవాబులు పరిపాలించారని, దేశ్ముఖ్లు, భూస్వాములు, జాగీర్దారులు తెలంగాణ ప్రజలను చిత్రహింసలు గురిచేశారని అన్నారు.
భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు ఎర్రజెండా పార్టీ నాయకత్వాన సాగించినటువంటి రైతాంగ పోరాటంలో అగ్రభాగా నిలబడినటువంటి, విరోచితంగా పోరాడినటువంటి చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు బాంచందొరాని కాల్మొక్తా అనే పరిస్థితి నుండి, ఆ బానిసత్వం నుండి బంధువుకు చేతబట్టి విరోచితంగా పోరాడి 10 లక్షల ఎకరాల భూమి పంపిణీ చేసినటువంటి చరిత్ర, ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్రలో చాకలి ఐలమ్మ కూడా భాగస్వామ్యం కావడం ఆనాడున్నటువంటి ప్రజా పోరాటాలకు తెలంగాణ వ్యాప్తంగా ఒక స్ఫూర్తిని రగిలించినటువంటి, ఒక అగ్ని రాజేసినటువంటి వ్యక్తుల్లో అగ్రగణ్యులు. వారి పంట ఏదైతే ఉందో ఆ దొర రామచంద్రారెడ్డి అన్యాయంగా తన గుండాలను పంపించి అది దోపిడీ చేసే ప్రయత్నం చేస్తే కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి దళనాయకునిగా ఉన్నటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి ఆ పంటను కోసుకొచ్చి చాకలి ఐలమ్మ ఇంట్లో ఆ ధాన్యాన్ని పెట్టినటువంటి పరిస్థితి ఆనాడు చూసాం. దానికి వ్యతిరేకంగా ఆ కుటుంబం మొత్తం కూడా ఆ దొరకు వ్యతిరేకంగా పోరాడినటువంటి పరిస్థితి. ఒకవైపు నిజాం నవాబుకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు, దేశ్ముఖులకు, జాగీర్దారులకు మొత్తానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర. కానీ ఈనాడు బీజేపీ మొత్తం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని కూడా మొత్తం మసిబూసి మారేడుకాయ చేసే విధంగా, చరిత్రను మొత్తం వక్రీకరించే విధంగా మతం రంగు పులుముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ ఆనాడు ముస్లింలకు హిందువులు జరిగినటువంటిది పోరాటం కాదు అది. ఆనాడు భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం మట్టి మనుషులు చేసినటువంటి పోరాటం అని చెప్పేసి ఈ చరిత్రహీనులు బీజేపీ వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. షేక్ బందీ కావచ్చు, షోయబుల్లా ఖాన్ కావచ్చు, అనేక మంది ముస్లింలు కూడా నవాబుకు వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్రను చదవాలని చెప్పేసి మేము వారికి హితవు పలుకుతున్నాం. అంతేకాదు, ఆనాడు రజాకారులకు ఉపాధ్యక్షులుగా, సైన్యంలో ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి ఈ రామచంద్రారెడ్డి హిందువు కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అనేక మంది హిందువులు ఆ అసోసియేషన్లో లేరా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆనాడు ఈ హిందువులు ఈ రజాకారుల ముసుగులో ఉన్నటువంటి ఏదైతే దొరలు, భూస్వాములు, దేశముఖులు వాళ్ళు పెట్టినటువంటి హింసలు హిందువుల పైన కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆనాడు ఉన్నటువంటి మామూలు హింసలు కాదు, ఆ హింసలు పెట్టినటువంటి వాళ్ళే ఇవాళ హిందువులు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నావు. ఆ హిందువులకు హిందువులే శత్రువులుగా మరి ఎందుకు చిత్రీకరించట్లేదు? కేవలం ముస్లింలు హిందువులు అని చెప్పేసి ఎందుకు చిత్రీకరిస్తున్నావు? నీ అవసరానికి, నీ రాజకీయానికి ఆనాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని వాడుకోవడం ఇప్పటికైనా మానుకోవాలని చెప్పేసి, చరిత్రను చరిత్రగా చూడాలని చెప్పేసి ఈ ప్రజానీకం ఎప్పటికి కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటేనే ఎర్రజెండా పార్టీ చరిత్ర, 10 లక్షల ఎకరాల భూమి పేదలకు పంపిన చరిత్ర, 4000 గ్రామాలు విముక్తి చేసిన చరిత్ర, మొత్తంగా 3000 పైచిలకు మొత్తం రక్తతర్పణ చేసిన చరిత్ర. ఆ చరిత్రను ఎవరు కూడా తిరిగి రాయలేరు. ఆ చరిత్ర ఎప్పటి కాలగర్భంలో కలిసిపోదు. మనుషులు బతుకున్నంత కాలం, పేదలు బతుకున్నంత కాలం, పోరాటాలు ఉన్నంత కాలం ఆ చరిత్ర ఎప్పటికీ ఉంటది. ఆ చరిత్ర ఎర్రజెండా చరిత్ర ఎప్పటికి నిలుస్తుంది. కాబట్టి ఇలాంటి మతం రంగు పూయడం మానుకోవాలని చెప్పేసి మరొక్కసారి ఈ కుహానా బీజేపీ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాం.